Burqa baby ఎవరు గుర్తుపట్టారా ఫ్రెండ్స్?
గుర్తుపట్టండి, గుర్తుపట్టి ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి
దుబాయ్ నుంచి ఇప్పుడే వచ్చారు.
ఫ్లైట్ బుక్ చేసుకున్నాడు మధ్యాహ్నానికి.
నిన్నే నిన్నెందుకంట చాక్లెట్ తెచ్చిచ్చింది chocolate. Thank you, thanks for the chocolate.
Thanks for lunch.
Until then bye bye, take care, I love you.
Hello, నేను మీ Swathi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు డే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. మార్నింగ్ నుంచి నైట్ వరకు పిల్లలతోటి ఏం చేస్తాం, ఏం చేసుకుంటాం, ఏం తింటాం, ఎవ్రీథింగ్ ఈ వ్లాగ్లో అయితే చెప్పబోతున్నా. అండ్ ఇంకో కొంచెం స్పెషల్ అనమాట, నా ఫ్రెండ్ అయితే రాబోతుంది. సో మీ అందరికీ తెలిసిన నా ఒక్కగానొక ఫ్రెండ్ కల్పన. సో కల్పన ఈరోజు అయితే రాబోతుంది అనమాట. సో ఒక చిన్న పని మీద మేమిద్దరం కలిసి చేస్తున్న పని అని చెప్పినాను కదా, దానిపైన అయితే బయటకు వెళ్తున్నాం అనమాట. సో ఆ పని అవుతుందా కాదా, సో అయితే ఈ విషయాన్ని అయితే చెప్తా ఏం విషయం అనేది. సో అవ్వకపోతే ఏం చేయలేము. సో చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. సో ఆ విషయాలన్నీ తెలుసుకోవాలి. అండ్ మా డే వ్లాగ్ చూడాలనంటే వీడియో స్కిప్ చేయకండి. మరి వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాం. Let's start the show.
అట్లా నా డే అయితే పూజతో స్టార్ట్ అయిందనమాట. పొద్దున్న లేవగానే ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే మిగతా పనులన్నీ చూసుకుంటా. మిగతా పనులంటే అన్నీ కూడా ఫ్రెష్ అప్ చేసుకోవడం, క్లీనింగ్ అంతా ముందు రోజు అయిపోతుంది. సో మార్నింగ్ లేవగానే డైరెక్ట్గా పూజ చేసిన తర్వాతనే చాయ్ తాగడమైనా, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడమైనా, కిచెన్లోకి వెళ్ళి ఏదైనా పని చేయడం అనేది పూజ చేసిన తర్వాతనే అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఉంటే కామెంట్ చేయండి. సో నార్మల్గా ఆఫ్టర్ మ్యారేజే నాకు ఇట్లాంటి అలవాట్లన్నీ వచ్చినాయి అనమాట. బిఫోర్ ఇంకా అట్లా ఉండం కదా. సో అట్లా రెగ్యులర్గా అదొక రొటీన్ అనమాట. పూజ చేసిన తర్వాతనే మిగతా ఎన్ని పనులు చేయడము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారు అని అంటే మామూలు టెన్షన్ కాదనమాట. ఏం చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా అనే టెన్షన్ తోటి ఏం చేయాలనో అర్థం కాదు. సో ఏమంటారు, ఏదైనా పని చేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని చూస్తే ఇంకా స్లో అయిపోతుంది అండ్ డబుల్ డబుల్ పని చేయడం జరుగుతుంది కదా. సో అట్లా అనమాట. సో అట్లా కల్పన అయితే ఈరోజు మా ఇంటికి వస్తుందని చెప్పినాను కదా. So well spend day with Kalpana అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా నాతోనే స్పెండ్ చేసింది. అసలు మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయిన తర్వాత అంత టైం స్పెండ్ ఎప్పుడు చేయలేదు, అంత హ్యాపీగా మాట్లాడుకోవడం, కూర్చోవడము. So full well spend day అని చెప్పేసి ఇంకా అంతకంటే ఎక్కువ మాటలు లేవన్నమాట. తమ్నేల్ అయితే చూసారు కదా. సో మా ఇంటికి అయితే వచ్చిందనమాట కల్పన. సో ఏం చేయబోతున్నాము ఏంటిది అని చెప్పేసి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి పాలు అయితే తాగిపిస్తున్నాను అనమాట. చెప్పినాను కదా నేను మార్నింగ్ లేదా నైట్ ఏదైనా ఒక్కసారి పాలైతే ఇస్తా. సో మార్నింగ్ అయితే ఇచ్చేస్తున్నా ఈరోజు పాలు. సో పాలు తాగిరనంటే ఇంకా ఆఫ్టర్నూన్ టైం వరకు కూడా వెయిట్ చేస్తారనమాట. మధ్యలో నేను ఇంకేమీ ఇవ్వను, డైరెక్ట్గా లంచ్ ఇస్తాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మిల్క్ తాగేస్తున్నారు. ఒక వన్ అవర్ తర్వాత ఇంకా నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫుల్ బిజీగా ఉందన్నమాట మన స్టవ్ అయితే. మా పాప అయితే పాలు తాగమంటే అలిగింది. ఏమైంది ఎందుకు అని అంటే నేనేదో హడావిడిలో ఏదో పని చేసుకునేటప్పుడు తిట్టినానంట. అసలు నేను తిట్టిన విషయం నాకు కూడా గుర్తులేదు. పాలు తీసుకుపోయి ఇచ్చేసరికంటే అసలు నాతో మాట్లాడట్లేదు, నన్ను చూడట్లేదు, ఏమైంది అని అంటే నువ్వు నన్ను తిట్టినావు కదా ఇంతకుముందు అని చెప్పేసి చెప్తుందనమాట. అసలు నాకు కూడా గుర్తులేదు ఆమెను ఏమన్నానో. సో అట్లా మొత్తానికి ఆమెను సముదాయించి ఆమెకు పాలు తాగిపించేసి ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా నేను చికెన్ ప్రిపేర్ చేస్తున్నా కల్పన కోసం అని చెప్పేసి. సో కాల్ చేసి ఇంకా తొందరగా వచ్చేసి అది ఇదని మాట్లాడుతూ ఉంటే నేను నాన్ వెజ్ తినను ఈరోజు, ఫాస్టింగ్ అని చెప్పేసి చెప్పింది అనమాట. ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా తన కోసం అని పప్పు చేస్తున్నాను అనమాట. సో నేను పప్పు చేయడంలో చాలా స్పెషలిస్ట్ అనమాట. అండ్ that mango పికిల్స్తో పాటు పప్పు వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది కదా కాంబినేషన్. అండ్ వడియాలు కూడా చేసినాను కదా ఎండాకాలం అని చెప్పేసి. సో అప్పటికప్పుడు ఫాస్ట్గా అయ్యేదంటే మనకు పప్పు కదా, ఇంకా వెజిటేబుల్స్ కట్ చేయడం అదంతా కూడా కాదు కదా అని చెప్పేసి పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నా.
నా స్టైల్ పప్పు అయితే చూపిస్తా. నేనైతే పప్పుని చాలా రకాలుగా వండుతా. కందిపప్పు ఒకసారి వేరేగా వండుతా, పెసరపప్పు వేరేగా వండుతా, రెండు కలిపి కూడా ఒకసారి వేరేగా వండుతా అనమాట. సో అట్లాంటి పప్పులలో ఇప్పుడు చేసే పప్పు అయితే కందిపప్పు ప్లస్ పెసరపప్పు ఈక్వల్ క్వాంటిటీలో వేసి పప్పు చేస్తున్నాను. దానికోసము మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, టమాటో, మనం పప్పు వాడే క్వాంటిటీని బట్టి ఎంత క్వాంటిటీ వేస్తే దానికైతే సరి ఎంత సరిపోతుందని తెలుస్తుంది కదా. సో అట్లా టమాటోస్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేసుకుని అప్పుడే మా చెట్టు నుంచి తెంపుకొచ్చిన కరివేపాకు అయితే పక్కన రెడీగా పెట్టేసుకున్నా. ఇంకా మా పాప అయితే నాకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి నైఫ్ అంత షార్ప్గా లేనిదైతే ఇచ్చిన అనమాట. సో తను అట్లా చేస్తా అన్నప్పుడు వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది కదా చేయనిస్తే, అందుకని చెప్పేసి నాతో పాటు తను అట్లా కట్ చేస్తూ ఉంటే మంచి అనిపించింది. సో అట్లా మమ్మీకి ఎప్పుడు హెల్ప్ చేద్దామనే చూస్తూ ఉంటుంది మా పాప. సో నా స్టైల్ ఆఫ్ పది నిమిషాలు చేసుకునే పప్పునైతే ఒక్క నిమిషంలో చెప్పేస్తా. ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఆప్షనల్ అనమాట, వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి టమాటోస్ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దీంట్లో కొంచెం మెంతి పొడి వేసుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్. ఎండుమిరపకాయలు కూడా ఆప్షనల్ అనమాట, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో దాన్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటా. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన పప్పు చేస్తా అని చెప్పినాను కదా. సో అట్లా ఇప్పుడైతే కారం యాడ్ చేసేసి కొంచెం మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత టమాటోస్ని
ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పప్పునైతే వేసి కలిపేయడం అనమాట. పది నిమిషాల్లో పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా కల్పన అయితే వచ్చేసింది అనమాట. ఇంకా లేట్ చేయకుండా కూర్చోబెట్టి తినిపించేయడమే.
హాయ్ బుర్కా బేబీ, ఎవరు గుర్తుపట్టారా ఫ్రెండ్స్?
గుర్తుపట్టండి, గుర్తుపట్టి ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి.
దుబాయ్ నుంచి ఇప్పుడే వచ్చారు.
అట్లనే ఉన్నా నేను, ఎండ కొడుతుంది చచ్చిపోతాను ఈడ నేను.
Hi, welcome to my home.
ఏమో బాగా enjoy. Thank you.
ఏమన్నాడు?
ఎందుకు కల్పన నేను అంత ఇష్టపడతా అంటే నిజంగా కైండ్ హార్టెడ్ అబ్బా. అసలు ఇన్ని రోజులలో నేను చూసిన నా ఫ్రెండ్స్లలో నాకు కరెక్ట్గా అనుగుణంగా నన్ను అర్థం చేసుకునే విధంగా దొరికిన friend Kalpana.
Long video already start చేసిన, మినిమం ఒక వెయ్యి వ్యూస్ రావాలంటే
అది క్రాస్లో ఉంది
అయిపోయినాయి ఆల్రెడీ.
వాటర్ మిలన్.
చికెన్ చేసిన తెలుసా, చికెన్ చూస్తుంటే నువ్వు మిస్ అయిపోతున్నావు.
ఇప్పుడా సాటర్డే.
అదే చెప్పినావు కదా ఇషా, కల్పన అంటే చికెన్ తినదంట పాపం, మిగిలిపోయింది మనకి ఈరోజు చికెన్.
హాయ్ అమ్మ అనుకుంటున్నా. నువ్వు తింటావా? నువ్వు తింటావా? నా వంతు తింటావా?
ఆంటీ నీకు పెట్టేస్తా, ఓకేనా? శ్రీయాంశి ఏదైనా అడిగినావా అసలు?
నీ కమ్మలు బాగున్నాయి. గోల్డ్ ఇవి?
కామారెడ్డి
అరే మంచిగా ఉన్నాయి,
ఊరికే రింగ్లు అవుతున్నాయని రింగ్స్ పోయినప్పుడు
మంచిగా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయా? ఎంత పడింది?
మా మామ వన్ గ్రామ్ పైన టూ గ్రామ్స్ ఉంది.
ఇస్తావా నీ కమ్మలు? అబ్బాయ్యవా?
శీలా కూడా గోల్డే.
ఇగో ఒకటి నువ్వు ఒకటి పెట్టుకో, నేను ఒకటి పెట్టుకుంటా, నువ్వు ఒకటి పెట్టుకుందాం. లేకపోతే శ్రీయాన్స్కి ఒకటి పెడతా, నువ్వు ఒకటి పెట్టుకో. నీ దగ్గర టూ ఉన్నాయి కదా, ఒకటి నాకు, ఇంకేం రెండు ఏం చేసుకుంటావు?
శ్రీయాంటి కూడా రింగ్స్ ఉన్నాయా?
చిన్న స్టోన్ ఉంటుంది దాన్ని.
స్టోన్ మంచిగా అనిపిస్తుంది కానీ ఇంకా అలా డాడీ గోల్డ్ చేసిన బాగుంది.
ఏం కాదు, ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇస్తావా? రెండేం చేసుకుంటావు చెప్పు, ఒకటి నాకు ఒకటి నీకు. ఆ అంటావు, ప్లీజ్ ఇయ్యవా? అంతేనా? ఫ్రెండ్షిప్ లేదా?
పాపం కదా.
నిజంగా అనుకున్న పనులు కాకపోతే ఎంత బాధ అనిపిస్తుందో నిజంగా కల్పనను చూసిన తర్వాత నాకైతే. నేను కూడా ఫేస్ చేసిన, కాకపోతే ఆ స్టేజ్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు కల్పన అదే స్టేజ్లో ఉందన్నమాట. ఇద్దరం కలిసి చేస్తున్న పని ఒకటి, నాదైతే కొంచెం అయిపోయింది కానీ తనదైతే అవ్వలేదు. సో అట్లా దాని గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాము, నెక్స్ట్ ఏంటిది ఎట్లుంటుంది అని చెప్పేసి. సో ఏదో ఒకటి మొత్తానికి కొంచెం అయితే ముందుకు పోయిందనమాట. సో ఆ పని ఏంటిది ఏంది అని చెప్పేసి కల్పన అయితే తన వీడియోలో రివీల్ చేయాలనుకుంటుంది. సో అందుకని చెప్పేసి నా వీడియోలో అయితే దాని గురించి అయితే రివీల్ చేయట్లేదు. సో ఇప్పటికైతే సగం సక్సెస్ అయినట్టే. సో పూర్తిగా తెలియలేదు దాని గురించి, అందుకని చెప్పేసి నేనైతే చెప్పట్లేదు అనమాట. ఇంకా కల్పన చికెన్ తినను అనేసరికంటే నిజంగా బాధ అనిపించింది. యాక్చువల్గా తన కోసం అని స్పెషల్గా చేసిన తర్వాత వచ్చే ముందు తినను అని చెప్పేసరికి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు అయితే ప్రిపేర్ చేసేసిన.
మాకేమో చికెన్ కర్రీ, గెస్ట్కి ఏమో పప్పు కర్రీ. ఇట్లా ఎవరైనా చేస్తారా అసలు?
పప్పు బాగుంది, ఎందుకంటే బాగా ప్రేమ వేసి వండిందంట, అందుకే బాగుంది.
Thank you.
వడియాలు home made.
నేను Home made కాదు, కష్టం, మామూలు కష్టం కాదు వడియాలకి తెలుసా. టేస్ట్ చేసినావా?
నిజంగా కొన్నిసార్లు ఎట్లయితుందంటే మనకి ఇష్టమైన వాళ్ళు వస్తున్నారు, ఏదైనా చెయ్యాలా అనుకుంటే కరెక్ట్గా టైంకి ఏదో ఒకటి లేకపోవడం, తీసుకురావడానికి ఎవరు లేకపోవడమా, సిచ్యువేషన్ అట్లా అయిపోతుంది అనమాట. సో ఇంకేం చేయలేకపోయినా టెన్ మినిట్స్ ముందు చెప్పేసరికి అంటే నేను ఇంకా పప్పు ప్రిపేర్ చేసేసిన. సో హ్యాపీగా అనిపించింది, పప్పు అయితే చాలా బాగుంది అని చెప్పేసి అన్నది. అండ్ మొహమాటానికి ఏమన్నదనమాట, కల్పన బాగుంటే బాగుందని చెప్తుంది, లేకపోతే లేదని చెప్తుంది. ఇంకా అట్లా తినుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట మా పనుల గురించి. నెక్స్ట్ ఏంది నెక్స్ట్ ఏంది ఇట్లెందుకు అవుతుంది ఇట్లెందుకు అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా అనిపిస్తుంది కదా. కష్టాలు నష్టాలు సుఖాలు సంతోషాలు అన్నీ కూడా షేర్ చేసుకోవడానికి నాకైతే ఒక ఫ్రెండ్ దొరికింది. యాక్చువల్గా ఇద్దరం కలిసి వెళ్ళాలి, నా వర్క్ అయితే అయిపోయింది, తనతో పాటు నేను తోడుగా వెళ్ళాలనుకున్నా కానీ సర్లే నేను వెళ్ళేసి వస్తానులే, ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి తనైతే ఒక్కతే వెళ్ళిపోయింది అనమాట. సో పని అయితే సక్సెస్ఫుల్గా అయ్యింది, ఇంటికైతే వచ్చేసింది. మళ్ళీ
చాక్లెట్ తెచ్చిచ్చింది, chocolate. Thank you, thanks for the chocolate.
Thanks for lunch. మరి
ఏదో ఉంచుకోవా నువ్వు, మా అమ్మ లెక్క.
ఉంచుకోనక్క.
ఏంటిది చాక్లెట్ పార్టీ చేసుకుంటున్నాం అనుకుంటున్నారా? ఏం లేదు, తను అనుకున్న పని అయితే సగం సక్సెస్ అయ్యింది. దానికోసం అని కూడా కాదు కానీ టైంపాస్కి కూర్చొని మాట్లాడుకుంటూ తినడానికి అని చెప్పేసి శిల్ప అయితే అలవాటు చేసిందంట. అందుకని చెప్పేసి అట్లా చాక్లెట్ తీసుకొని వచ్చింది. ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్ అంటే మా పిల్లలకు కూడా బాగా ఇష్టము, వాళ్ళకు ఒక చాక్లెట్ ఇచ్చి మాకు కూడా ఒక చాక్లెట్ తీసుకొచ్చింది. సో అట్లా మాట్లాడుకుంటూ హ్యాపీగా చాక్లెట్ తినుకుంటూ అయిన పని గురించి అయితే మాట్లాడుతున్నాము. ఏదైనా పని నిజంగా సక్సెస్ఫుల్గా అయితే మనం అనుకున్న పని ఎంత హ్యాపీగా ఉంటుందో, అది చివరి దాకా వచ్చి అవ్వట్లేదు అని అనిపించేలాగా అయిపోయింది అనుకునే లోపు మళ్ళీ అవ్వట్లేదు అని అంటే ఎంత బాధగా అనిపిస్తుందో నిజంగా. మేమైతే ఈ కొన్ని రోజుల్లో చాలా ఎక్స్పీరియన్సెస్ చేసినాము ఇద్దరం కూడా. సో అట్లా మొత్తానికైతే ఆ పని గురించి అయితే తర్వాత చెప్తాను. కానీ ఇంకా మా పిల్లలకైతే చెప్పినాను కదా ఫుడ్ ఐటమ్స్ ఎలాగనో ఈ సమ్మర్ టైంలో మొత్తం మ్యాంగోస్ కూడా అట్లనే అనమాట. సో ఫుడ్ ఐటమ్స్ తినే వాటిల్లో ఇదొక పార్ట్ అయిపోయింది, రోజు మ్యాంగో కంపల్సరీ. సో అది కూడా చెప్పినాను కదా, వాటర్లో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా అట్లీస్ట్ తర్వాత కట్ చేసి ఇస్తే వాళ్ళకైతే కొంచెం వేడి కాకుండా ఉంటుందంట. అండ్ that పిల్లల్ని అయితే స్టాప్ చేయలేం కదా మ్యాంగోస్ తినకుండా. డెఫినెట్గా ఇంట్లో మ్యాంగోస్ ఉంటాయి ఎండాకాలంలో, ఇది మన సీజన్ కాబట్టి. సో ఇంకా ఆపలేం కాబట్టి నేనైతే వాళ్ళకి అట్లా నీళ్ళలో వేసి మంచిగా కట్ చేసి ఇస్తున్నా. సో ఇప్పటివరకు అయితే మ్యాంగోస్ వల్ల ఎట్లాంటి ప్రాబ్లం అయితే అనిపించలేదు నాకు.
నేను ఆమె కోసం వెయిట్ చేసుకుంటూ కూర్చుంటే ఆమె హ్యాపీగా ఒక నాప్ వేసుకుంది, చూసుకుంటూ కూర్చున్నా ఇంకెప్పుడు ఎత్తుంది ఎప్పుడు ఎత్తుంది అని.
అబ్బా.
అయితే నేను నీ ప్రొఫైల్ ఓపెన్ చేసరికి ఆన్లైన్ కనబడంగానే రూమ్లోకి వచ్చిన నేను.
అమ్మో, సోషల్ మీడియా ఎఫెక్ట్ చేసిన.
గ్రీన్ గ్రీన్
ఒకటే ఇంట్లో పడుకున్నా కూడా నేను ఆన్లైన్లో ఉన్నాను, లేచి వచ్చింది అలా. నేను ఈషా చెప్పిందేమో అనుకున్నా,
ఆహా అది గ్రీన్ కనిపించగానే ఆ లేచింది లేచింది అని చెప్పేసి లోపలికి వచ్చి అట్లుంటుంది.
ఫోన్ వచ్చింది లేచిన.
మా ఇంటికి వచ్చి నా కోసం వచ్చి నా కోసమే వచ్చి హ్యాపీగా నిద్ర వస్తుంది, పప్పు బాగా చేసినామని చెప్పి పడుకుంది.
నీకోసం పడుకున్నా, మంచిగా నిద్ర తీసిన. నైట్ పని ఉంది కదా, పడుకోవాలి.
సో పాపం మన కోసం ఫుల్ ఎడిట్ చేస్తున్నాను ఆడే videos back to back two డేస్కి ఒకసారి మినిమం ఏమని చెప్పినా. సో మీరు ఏమనుకుంటారు కల్పన ఫ్యాన్స్ కూడా కామెంట్ చేయండి. టూ డేస్కి ఒకసారి కావాలన్నా, త్రీ డేస్కి ఒకసారి కావాలన్నా, డే బై డే కావాలన్నా?
ఇంకా ఉండాలా నేను?
ఉన్నాయి వ్లాగ్స్ ఉన్నాయి, ఎడిట్ చేయడానికి లేదంటే ఎవరైనా ఎడిట్ చేసేటోళ్ళు ఉంటే చెప్పండి, ఎడిట్ చేసేయండి పాపం.
వ్లాగ్స్ ఇంకా వ్లాగ్స్ ఉన్నాయి కానీ తిరగడం అటు ఇటు వల్ల పోస్ట్ చేయలేకపోతున్నా, నెట్వర్క్ ఇష్యూస్ ఊర్లో. ఇప్పుడు హైదరాబాద్కి వచ్చినా కాబట్టి ఆ మాత్రం ఒక వ్లాగ్ రిలీజ్ చేసిన.
అమ్మ అసలు ఒక్క రోజు ఉంటున్నావు అమ్మోళ్ళ ఇంటి దగ్గర, అసలు ఎప్పుడు నువ్వు సరిగ్గా ఉన్నావా?
ఒక్క రెండు నాలుగైదు రోజులు ఉంటున్నా. సాటర్డే సండే ఇక్కడ ఉంటున్నా, మండే టు ఫ్రైడే అక్కడ ఉంటున్నా.
అంతేనా? దగ్గరనేనా? ఆడికే నాడికి కూడా దూరమే కదా అమ్మోళ్ళ ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి అమ్మోళ్ళ ఇంటికి కూడా.
ఎవరికి దూరమే.
మరి తిరుగుతున్నా అలవాటైపోయింది.
హైదరాబాద్లో రెండు రోజులు ఉంటున్నా.
తిరగకపోతే తిరిగితే కొంతమందికి ఇబ్బంది.
ఈ సమ్మర్లో నా అంత ఎవ్వరు తిరగలే కావచ్చు.
గ్రేట్,
అట్లా చాలా రోజుల నుంచి పాపం బాగా అలసిపోతుందన్నమాట. అండ్ ఎండలో వచ్చింది మా ఇంటికి. సో ఆ పని కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి ఫుల్గా టైర్డ్ అయిపోయింది. తినేసి ఇంకా పప్పు బాగుంది అని చెప్పి హ్యాపీగా అట్లా పడుకుందనమాట. యాక్చువల్గా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తనైతే పడుకుంది. నాకైతే ఏంటంటే ఇంటికి ఎవరైనా వస్తే అస్సలు నిద్ర రాదు. సరే ఇంకా పడుకొని కొద్దిసేపు రిలాక్స్ అవ్వని, చాలా రోజుల నుంచి కూడా సరిగ్గా నిద్రపోవట్లేదు, హెల్త్ బాగాలేదు అని చెప్తూ ఉండే అనమాట. సరే అని చెప్పేసి ఇంకా హ్యాపీగా అట్లా పడుకుంది. నేనైతే ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే ఇంట్లో కంప్లీట్ చేసేసుకొని చూస్తూ ఉన్నానమాట, ఇంకెప్పుడు లేస్తుందా అని చెప్పేసి. ఫైనల్గా లేచింది. అట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ముచ్చట్లు పెట్టుకుంటే నిజంగా ఎంతసేపు ముచ్చట్లు పెట్టుకున్నాం, ఏం ముచ్చట్లు పెట్టుకున్నాం అనేది కూడా తెలియదు అనిపించింది. అట్లా ఎంజాయ్ చేసినాం అనమాట.
హ్యాపీగా స్మైల్ చేస్తుందని పైకి తీసుకొస్తే ఏమైంది మొఖం?
అమ్మ నా ముఖం ఎందుకు కనిపిస్తుంది,
ఎందుకు అట్లా చేస్తావు? నా ఫోన్లో నాకు ఓ మంచిగా నా ఫోన్ అయినా కెమెరా ఫిల్టర్ బాగాలేదు అనుకుంటున్నా.
నిద్ర మొహం కనిపిస్తుంది. ఏడుపు వస్తుంది, ఏడవలేని సిచ్యువేషన్.
నిద్రలేక లేచి డైరెక్ట్గా వస్తే నిద్ర ముఖం ఉండకపోతే ఏ ముఖం ఉంటుంది ఫ్రెండ్స్ చెప్పండి. నవ్వుతలేదు, కొంచెం నవ్వమని చెప్పండి.
నా మొహం ఏడ్చినా కూడా నవ్వినట్టే ఉంటుంది.
మనుషులు అన్నప్పుడు కష్టాలు ఉంటాయి కాదు, మనుషులు అన్నప్పుడు కష్టాలు ఉంటాయి, కష్టాలు.
బట్ అన్నీ నాకే ఉన్నాయి నా దరిద్రానికి.
ఏందమ్మా అయితే కిందికి వెళ్ళి తాగేసి రా పో, ఫ్రిడ్జ్లో పో. నవ్వు ఒకసారి స్మైల్.
అనుకున్న పనులు కరెక్ట్గా కాకపోతే నిజంగా ఎంత బాధ ఉంటుందంటే ఒకరికి చెప్పలేము, బయటకి నవ్వుతూ ఉంటాం కావచ్చు కానీ లోపలైతే ఆ బాధ ఉంటుంది కదా. సో అట్లా అనుకున్న పనులు కావట్లేదు అని చెప్పేసి మేమిద్దరం అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉన్నాం అనమాట పైకి వచ్చి.
చిన్న గిఫ్ట్ బాగా దిష్టి తాకుతుంది మా కల్పనకు అని చెప్పేసి
ఇట్లా ఇలాంటి దానికోసం మస్తు వెతుకుతున్నా, నాకు దొరకట్లేదు యాక్చువల్గా. ఇది ఇది ఉంటుంది కదా,
అనుకోకుండా ఇష్టమైన గిఫ్ట్ ఇచ్చిన అన్నమాట. దిష్టి తాకకుండా ఉంటే మన వాళ్ళకి వాళ్ళు మంచిగా ఉంటారు, మంచిగా ఉంటే ఆబ్వియస్గా మనం కూడా హ్యాపీగా ఉంటాం.
బాగా. Thank you, thank you.
Finally
డిన్నర్ కూడా ఇక్కడనే చేస్తున్నా. చపాతీ.
క్వాలిటీ టైం కాదు, ఏ రోజన్నా ఇట్లా స్పెండ్ చేసినావా? ఆగమాగం ఆగమాగం నీతోనే ఉండి నేను పన్నెండు కర్రీలు కూడా చేయలేకపోతున్నా. ఒకటే పప్పు చేసిన, నీతో ఒక వండుకొనే తిరుగుతున్నా.
చాలు, ఒక్కటైనా టేస్ట్గా ఉంది.
కొంచెం వేసిన సాల్ట్ ఎక్కువైందా?
ఇందులోనైతే ఏమే కదా పప్పులా.
ఎట్లా ఏ పప్పు లేలే. జనాలంతా
బాయ్. నా అవతారం బాగాలేదు.
It's time to say bye.
Good night. Good night.
నువ్వు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అమ్మ ఇదేదో మంచిగా ఉంది కదా, అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అన్నట్టు, నువ్వు బాగుండాలి అందులో నేను ఉండాలి.
మనం మనం బాగుండాలి.
బాగుంది క్యాప్షన్.
So it's time to bye say bye. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తా.
Bye, good night,
Until then bye bye, take care, I love you.
take care.
నేను మీ శ్రీమతి స్వాతి.